హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఐదేళ్ల కొడుకుల తీసుకుపోయి గురుకుల పాఠశాల లోపల ఏర్పిస్తా, విద్యా బోధన నేర్పిస్తానని, చదువు రానివాడు సభల దున్నపోతే విద్య రానివాడు వింత పశువు అంటారా అని, రాజుల కులము లోపల పుట్టిన నా కొడుకులకు రాసబుద్ధులు రావాలి, రండబుద్ధులు రావద్దునా అని కన్న కొడుకుల జాడల్లో ఎట్లా వస్తున్నది కన్న తల్లినేమో ఎట్లా వస్తున్నది. బొంగరాలు ఆడేటి బొమ్మడల్లా బొడల్లా నాయి రాజ బొడల్లా, బొంగరాలు ఆడేటి బొడల్ బొడల్లా నాయి రాజ బొడల్లా,
బౌడల్లో ఆడేది బౌడల్లా బౌడల్లా నాయరాజ బౌడల్లా.
ఏడాది లేడు నా కొడుకు నా కొడుకు చక్రవర్తి మహారాజు.
ఏడాది లేడు నా కొడుకు నా కొడుకు చక్రవర్తి మహారాజు.
అత్తల్లా ఆడేటి రత్తల్లా రత్తల్లా నాయి రాజ రత్తల్లా,
ఏడాది లేడు నా కొడుకు నా కొడుకు విక్రవర్తి మహారాజు.
ఏడాది లేడు నా కొడుకు నా కొడుకు చక్రవర్తి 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 మహారాజు.
అత్తల్లా రత్తల్లా రత్తల్లా నాయి రాజ రత్తల్లా,
రత్తల్లా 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 నాయరాజ రత్తల్లా.
ఏడాది లేడు నా కొడుకు నా కొడుకు చక్రవర్తి మహారాజు.
ఏడాది లేడు నా కొడుకు నా కొడుకు చక్రవర్తి మహారాజు.
గోటీలు ఆడేటి గోడల్లా గోడల్లా నాయి రాజ గోడల్లా,
కోటీలు ఆడేటి గోడల్లా గోడల్లా నాయరాజ గోడల్లా.
ఏడాది లేడు నా కొడుకు నా కొడుకు చక్రవర్తి మహారాజు.
ఏడాది లేడు నా కొడుకు నా కొడుకు విక్రవర్తి మహారాజు.
ఏడాది లేడు నా కొడుకు నా కొడుకు చక్రవర్తి మహారాజు.
ఏడాది లేడు నా కొడుకు నా కొడుకు విక్రవర్తి మహారాజు.
కన్న కొడుకుల పేటి కాడా ఓ దేవుడా,
ఇయ్య కన్న కొడుకు వేడిగాడ ఓ దేవుడా,
కన్న తల్లి వచ్చినాదా రామ రామ.
ఇయ్య కన్న తల్లి వచ్చినాదా రామ రామ.
కొడుకరార కన్న కొడుక చక్రవర్తి,
కొడుకనార కన్న కొడుక చక్రవర్తి,
కొడుకరార కన్న కొడుక విక్రవర్తి,
నా కొడుకనార కన్న కొడుక విక్రవర్తి.
ఇల్లుకి రాజు అయినా నా ఇదేంటి నీ ఇష్టం.
నువ్వు నీకు రాదు అయినా నా కొడుకా,
తల్లికి కొడుకు చిన్న మొలలున్నాయిరా,
నువ్వు తల్లికి కొడుక ఊరా నా కొడుకా.
మొట్ట మీద మొల ఐదు వరకు రాలేదు. ఈ మొలలు పాడు లేని వెనక్కి ఇవే బలే బట్టి రోజు పప్పు అవుతుంది అయినా అతను జంగికి పోతాడు.
ఇంత పప్పు తిన పేరురా? ఈ అరవై ఏళ్ళ కొడుకు అయినా కుమారా,
నీవు అరవై ఏళ్ళ కొడుకువైనా కుమారా,
అడ్డబాబ ఉన్న ఊరా నా కొడుకా.
నీవు అడ్డబాబా ఉన్న ఊరా కావాలా.
కొడుకా చక్రి విక్రి
ఏందని అబ్బా అంటే
అమ్మమ్మల్ని అంటారు ఎవరన్నా?
ఎవళ్ళంటారే?
బాపమ్మల్ని అనాలే.
ఎవరో హుషారు పెట్టే బాపమ్మలు అనాలట, అమ్మమ్మలు అన్నదట. నీ అబ్బ
అరే అమ్మమ్మలు అంటే పాపం తలుగుతుందిరా.
ఆ బాపమ్మలు బెస్ట్, అమ్మమ్మలే వేస్ట్.
మరి బాపమ్మలు ఎందుకు వేస్ట్, అమ్మమ్మలు ఎందుకు వేస్ట్? బాపమ్మలు ఎందుకు వేస్ట్, అమ్మమ్మలు ఎందుకు వేస్ట్?
ఈ బాపమ్మలు అయితే మంచిగా చిన్నప్పటి నుంచి ఎత్తుకుంటారు, లాలిపాటలు పాడతారు, జోలపాటలు పాడతారు, ఒక్కలు పోయినా రెండేళ్ళు పోయినా కడుగుతారు, గాలిస్తారు, దుకాణం తీసుకుపోయి పెప్పర్లు కొడతారు, ఐస్ క్రీమ్ అయితే ఐస్ క్రీమ్ కొనిస్తారు.
ఆ ఆ ఆ
అందుకొరకే బాపమ్మలు మంచోళ్ళు. అమ్మమ్మలే లంగలు.
మరి అమ్మమ్మలు ఎందుకు లంగలయ్యరు?
ఈ అమ్మమ్మలు అయితే ఇక పదిహేను రోజులకోసారి నెలకోసారి అక్కడ కొడుకులతో కోడలతో లొల్లి పెట్టుకొని ఇక నా బిడ్డని పోతానంటే అంకో సంచారం చీర పేరు పెట్టుకొని ఇక మెల్లగా ఎర్ర బస్ ఎక్కేస్తారు.
ఆ ఆ ఆ
ఇక ఎర్ర బస్ ఎక్కొచ్చి బస్ స్టాండ్ దిగటం కల్లా ఇక బిడ్డకి ఏర్పాటు అవుతుంది.
ఆ
ఇక మా వచ్చింది అట్నని అవ్వకి ఎదురు మురుకుతుంది.
ఆ ఆ ఆ ఓ ఆ
నా అబ్బో నా అబ్బా నువ్వు మొన్న వచ్చినప్పుడు బొక్కల ముందు ఉంటే అనే అవ్వో వనవ్వా నవ్వా నవ్వ సినిమాని దినాలైన అనే అవ్వో వనవ్వా నవ్వా పెద్దమైన దినాలైన అనే అవ్వో వనవ్వా నా బిడ్డో నా అవ్వో అని బిడ్డ మీద అమ్మవాడి అమ్మ మీద బిడ్డ వాడి ఓ అర్ధ గంట సేపు పెడతారు.
ఓనా ఓ ఓనా
ఇక అర్ధ గంట సేపు పెట్టినాక అవ్వా నేను లేననుకున్నావానే నీ సంవత్సరం తనకి మందుకుండా లేదు
ఈ మంది ఏమన్నారా?
సపోజ్ చెట్టాలా నీ కొరకు నా ఎడ్డు పోతేందే, నా వ్యవసాయం పోతేందే, నేను చదువుకోనా అని మెల్లగా బుద్ధకి ఇంటికి తీసుకొస్తుందిరా.
ఆ
ఇక ఇంటికి వచ్చినాక బాబు చూస్తుంది, ఏంది ఇగో మావరా కరాకు వచ్చింది, ఇగో వంద రూపాయలు ఇస్తాన్నా, ఓ కొన్ని పోవయ్యా అని వంద రూపాయలు నోటు తీసి బాబు చేతిలో పెడుతుందిరా.
ఆ
ఆ వంద రూపాయల నోటు ఎక్కడ దాస్తుందో ఎక్కడ దాస్తుందో, నాకు జ్వరం వచ్చిందన్న వంద రూపాయల నోటు తీయేది, నాకు పడిసె పట్టిందన్న వంద రూపాయల నోటు తీయేది, అవ్వ వచ్చిందన్న వంద రూపాయల నోటు బయటికి తీస్తే అంటే జీలకర్ర జీలకర్ర వాసన వస్తుందిరా వంద రూపాయల నోటు.
జీలకర్ర డబ్బాల దాస్తారు కావచ్చు, ఈయన అవటం అంత అక్కడనే దాస్తారు.
ఆ పోపు డబ్బాలలో దాస్తారు కావచ్చు, దాస్తారు ఇంటికాడ బాగా పెడతారు వాళ్ళ. ఇక వంద రూపాయలు కొంచెం అయ్యి ఇక స్కిల్ చేసి స్కిల్ అంత చికెన్ తెస్తారా. ఇక చికెన్ తెచ్చిన కల్లా ఇక మావ ఇన్ని పూలు చేస్తుంది, ఇగో ఇన్ని ముద్దగార చేస్తుంది.
ఏం గారెలు?
ముద్దగారులు రా మీరేమనుకున్నారు, యాభై రూపాయలు తెలంగాణ బాగా తెస్తుంది.
ఏవో మంచి గారెలు.
అవన్నీ తయారు చేసి ఇక పెద్ద గద్దె కాడ పెడుతున్నారా.
పెద్దేవని గద్దె కాడ ఎందుకే?
ఎందుకంటే అరుగు మీద కూర్చోబెట్టి మా అమ్మ తిని పెడితే నా పోరగాళ్ళు తినేరని ఆ పెద్ద గద్దె కాడ పెడుతుంది.
ఆ ఆ
ఇక ముసలి గిసుల దగ్గర మాట్లాడుకుంటూ కూర్చుంది అనుకో, ఎవరికి ఏర్పడతాను ఎట్లా పెడితే అవ్వ ఏం చేస్తాను ఆడ నీ ముచ్చట మునిగిపోను, వచ్చిన కలిసి ఒకటే ముచ్చట అనే.
ఆ ఆ ఓ ఆ ఆ ఆ
ఇగో పోయినసారి వచ్చినప్పుడు మా పెద్దవునికి అయితే మంచిగా లేదా, ఇగో ఇప్పుడు కొద్దిగా జరిగినట్టు అనిపిస్తుంది, ఇక చూస్తూ రావే.
ఆ
పెద్దవుని గద్దె జరుగుతుంది ఈ ముసలిదానికి అంటే
జరగది.
ఆ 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 ఓయ్ ఆ ఆ ఏయ్ గౌన్లో తిట్టకు పాపం తగులుతుంది.
ఎక్కడ బిడ్డ మెల్లగా వస్తుంది. చేసిన పలహారాలను చూస్తుంది, పెద్దవాడికి అయితే ముక్కన ముడ్డు పెడుతుంది, యాభై రూపాయల తెలగాల పాడ తాగుతుంది, తెచ్చిన చికెన్ తింటది, చేసిన పూలు తింటది, చేసిన ముద్దగార తింటది. అవన్నీ తిన్నాక ఓ బిడ్డ ఎవరు పోసిర్రే కళ్ళు బొత్తం తుప్పినట్టు అయింది కాదే నీ కళ్ళు పోసని
మారగట్టి పడతారు అమ్మ.
ఆ ముసలి తింటది.
ఆ
యాభై రూపాయల తెలగాల పాడలేక బొత్తు పదా, ఇన్ని పూలు తిన్నాక బొత్తు పదా, ఇన్ని ముద్దగార తిన్నాక బొత్తు పదా, అవ్వకు బొత్తు పిదంటే బిడ్డ ఊరుకుంటుందా?
ఉబ్బుతుంది ఉబ్బుతుంది ఉబ్బుతుంది. ఆ ఆ
నా అవ్వ నీకు బొత్తు ఇప్పుడు ఎట్లా పోతే ఓ నవ్వా, నీకు గోళలు ఇచ్చిన ఓదే ఓ
ఆ
ఓ నవ్వా
నవ్వా, నీకు మందులు ఇచ్చిన ఓదే ఓ నవ్వా, నీకు డెబ్బై రూపాయలు నైన్టీ ఐవాల్సి మందతోనే పోతుంది అవ్వా అని డెబ్బై రూపాయలు పోతూ ఇక నైన్టీ తీసుకొచ్చి డిస్పోలు పోతే ముసలి కచ్చ కొడుతున్నారు.
ఆ ఆ ఆ ఆ
అయితే ఉన్న పూర్ణాలు తింటది, ఉన్న ముద్దకర్రాలు తింటది.
ఆ ఆ ఓయ్ ఆ ఆ ఆ
బిడ్డో పొద్దుంది అన్నగాలే బర్రత్తాయి, బిడ్డలు బాగా చెప్తాయి అని మెల్లగా ఇంటికి తర్వాత కొట్టబోతాయి నీ అబ్బా.
ఇంటికి తర్వాత ఉంటే ఎందుకురా
ఎందుకంటే ఇంటి ముందర ఆడుకుంటా అంటే ఐదు రూపాయలు పది రూపాయలు చేతులు పెట్టవలసి వస్తుందని.
నీ కోపం అంత అక్కడ ఉన్నదా? తీరితే దీనికేం బడికైతే పోదన్నా.
నేను రాను, నాకు ఏదైనా పోయి గుండు పలాలు పోయి
ఎందుకురా? ఏం కొనిమంటావు? లడ్డా రా.
ఆ గుడ్డారా,
బిడ్డారా
మరి గుండె గుండె లడ్డే కాదురా.
కాదు గిద్ద గిద్దుంటే అలగ కొట్టాయి, తింటే కరకర పడతాయి, గిద గిద్ద బత్తాలు వస్తాయి, మళ్ళీ బెల్లం కలుస్తుంది.
ఏంటి ఆ బోల్పాల ముద్దలాట అలా చెప్పారు.
ఎవరు చెప్పింది? అయితే నాకు కావాలి, నాకు తోక పలారం కావాలి.
మరేం కావాలి? పటాకలారా.
ఆ చేరుపాట కలారా,
చేపడానికి తింటారు రూపాయలు.
మరి తోక పలారం అంటే ఏంటిదిరా?
ఓ నోట పెట్టి ముట్టించుకో.
మనం రావంగా ఇక్కడ ఈ కావాలి కాడ ఇట్లా తోక పెట్టి పిండి మూసుకొని పోతాయి.
అవును,
ఓహో మిరపకాయ బజ్జీలా కొనింత కదా.
ఆ
నాకు నాకు బిల్ల పొలం కావాలి.
మరేం కావాలి? గంజి పిండారా?
కుండ పిండి ఆరా,
సర్వపిండి
సరే పిండారా, ఆ కుండ పిండారా, నీ గిరితరు ఉంటుందిరా.
మరి బిళ్ళ పలారం అంటే ఏంటిది?
సరే పిండి గట్టి పిండి
అంటే సర్వ పెడితే సర్వపిండి అవుతుంది, కుండ పెడితే కుండ పిండి అవుతుంది, గంజు పెడితే గంజు పిండి అవుతుంది, డ్రమ్ము పెడితే డ్రమ్ము పిండి అవుతుంది, మీ అవ్వ పెడితే అవ్వ పిండి అవుతుంది.
మీ అవ్వకు పెడితే మీ అవ్వ పిండి అవుతుంది.
మీ చిన్నవ పెట్టుకో, చిన్నవ పిండి అనాలి
యాది కాదు ఏది కాదు.
అట్ట కాదు అది.
వాడుకోవాలి.
బిళ్ళ పలారం అంటే ఏంటిది?
అల్లం రబ్బే నాకు అది మమ్మీ ఇగో అయినా చదువుకుంటే వస్తుంది.
ఓహో కొనిత్త గంద పోదంద. మరేం కావాలి? ఆ ఆ చదువుకుంటే బుద్ధి వస్తుంది, జ్ఞానం వస్తుంది, పిల్లగాడు మంచిగా చదువుకున్నాడని ఎవరన్నా నీకు రేపు పిల్లనిస్తే నీకు లగ్గం అవుతుంది.
లగ్గమైనాక చేసినాక కన్నాక పెద్ద చేసినాక అలా పిల్లలైనాక
సంసారం చేస్తావు, పిల్లల గంటావు, సాస్తావు, చదివిస్తావు, పెద్ద చేస్తావు, వాళ్ళకు పిల్లగాళ్ళు అవుతారు. వాళ్ళకు పిల్లగాళ్ళు అయినాక నువ్వు తాతవ అవుతావో ఆ ముసలోని
అబ్బో నేను తాతలు అవుతానా? ఆ తాతలైనాక ముసలినాక
ఇక నువ్వు చస్తావు, నిన్ను తీసుకుపోయి ఈ ఊరు చెర్ర పెడతారు, నీ బొంద మీద కరకం వస్తుంది, మా బోడ రచ్చి పడుతుంది.
ఓ మమ్మీ ఆ చచ్చిపోయే బడికి నేను పో,
చచ్చిపోడు కాదురా, చదువుకుంటే బుద్ధిగానే వస్తుంది. పోదాం దారా, ఎట్లయితే వస్తావు?
నేను రాను. నన్ను ఇక్కడ ఎత్తుకో, బడికి దాకా తీసుకోపో, ఇక గేటు కాడ తిత్తిగా సార్ దగ్గర గుడికత్తిగా
ఆ ఆ ఆ
ఓ మమ్మీ, అన్నం ఎత్తుకుంటావా?
నువ్వేం
నన్ను ఎత్తుకోవాలి.
మీరు మీరు ఎంత లేదన్న గాని డెబ్బై ఐదు కిలోల బరువైన నాలుగు
శరదిక్కెక్కువ శరదిక్కెక్కువ.
ఎవరు తక్కువ
మూలలు పత్తి పత్త దొక్కినట్టు మీరున్నారు. మిమ్మల్ని నేను మొత్తనారా నా కన్న కొడుకా?
ఓ మమ్మీ, మేము నీకు పుట్టినావా మంది పుట్టినా?
ఏ పోరా సచ్చని
మరి పది పది అంటారా? ఆరు ఎవరన్నా అంటారా?
ఏ అవుతున్నారు
అనరు
డెబ్బై ఐదు కిలోలు అంటారా?
చిన్నగా ఉన్నావురా,
అనరు
ఆడికైతారే నిజంగా అవుతున్నారు.
అవతోడాను అంటారా?
నువ్వు చిన్నగా ఉన్నావురా, ఇంత ఉంటది, ఇంతే ఉంటుంది మొత్తాన్ని కాదు.
పత్తి పత్తి గుమ్మడికాయ అవుతుంటే తీగ అవుతుంటే మరి ఇంత గుమ్మడికాయ ఇంత తీగ మోస్తలేదా? తీయకి కాయ బరువా? మరి మేము నీకు బరువు అవుతావా?
కావు.
నా కొడుక నీతోని పెట్టుకుంటే మీరు ముక్కుల ఈతకోయ వచ్చుకున్నట్టు అయిపోతుంది, నేను ఎత్తుకొని పోతానా అని
మరి తప్ప.
మీరే
ఆ
అగో రమ్మని
కొట్టుకున్నట్టయిందమ్మా.
ఆ
కన్న కొడుకుని ఎత్తుకొని మా సిద్ధిదానయ్యా
కొడుకా
ఇయ్య నీకన్నారా ఎక్కువారా వాళ్ళ మీద పడతాను నోట పడుతుంది. నీకన్నారా ఎక్కువారా నాకు ఎవరు నగనదాన్ని
చక్రవర్తి రాజా.
నిన్ను ఎత్తుకొని ఎగురుదారా?
ఎగురు
అడిగి తీసి అడిగేసరే కష్టమవుతాను.
ఏ నేను డబ్బు కూడా తగ్గుతాయి.
నిన్ను ఎత్తుకొని ఎగురాలంటే పెద్ద ఆపరేషన్ కంపల్సరీ.
ఇక మెల్లమెల్లగా ఇక బస్ స్టాండ్ దాకా పోయేద్దాం.
నిన్ను ఎత్తుకొని బస్సు దాకపోతాను.
బస్ స్టాండ్ దాకా పోతే అది గూగుల్లో
అరే చక్రవర్తి, ఎవరిస్తావారా?
ఓ
మీ అవ్వ గుర్రం మంచుకున్నారు.
ఓ మమ్మీ, ఓ మమ్మీ, ఓ మమ్మీ, మీ ఎవరిస్తావా?
బాగా
నేను షాపి తెచ్చి ఇస్తా అంటాను.
ఏమన్నారు?
ఇస్తా అన్నా.
ఒరే
నిన్న నిన్న మధ్యాహ్నం పది రూపాయలు అడుగుతుందిగా, పది రూపాయలు ఇవ్వలేదా?
ఇచ్చినావు.
నేనేమన్నా మరి ఏమన్నావు?
మీ ఎవరిస్తారా అంటావు. పైసలు మా అవనిస్తా. ఆ బొబ్బ మిఠాయి, ఆ పాత ముసలులకు ఎత్తుకెత్తు ఉల్లిగడ్డలు.
మీ వల్ల నేత్తన్నావురా?
మా బాపమ్మనేసిరా డెబ్బై కిలోలు వచ్చినాయిరా.
ఏ పట్టు దూకిందిరా? అమ్మమ్మనే అయిపోయినవురా?
అమ్మ మధ్యలో పంతొమ్మిది వచ్చే సంవత్సరే
ఏ రక్తకర
మరి ఇలా ఏం చేస్తాను రా?
వీళ్ళందరూ తీసుకుపోయి ముందర ఆరు వేషంలో వారేస్తారట, వెనుక పడతలు వేస్తారట.
సరస్సు చేసినట్టు అయితే
ఆ తెల్లటి బుగ్గలు బఠానీలు
నల్లయి వంటలేరా?
ఎగురు ఎగురు
ఇప్పుడు నల్లవి ఉన్నాయా? మొత్తం గోద్రేజ్ మైపోయినాయి అన్ని తెల్లే.
ఆట కోతులైతే
లేకపోతే ఇంకా నల్లవి. ఆ ముక్కులు ఎన్నికలకు మక్కడుపులు.
మొత్తం అమ్ముతారా?
అన్న కొడుకులు ఎత్తుకోని గురుకుల పాఠశాల.
లోపలికి ఆగో గురువు వేడికొచ్చి గురువు చేతి లోపల పెట్టింది కన్న తల్లినేమో. అయ్యా నాకు ఇద్దరు కొడుకులు, నా ఇద్దరు కొడుకులు చదువు నేర్పేళ్ళ కొడుకు.
బిడ్డ
సరే నీ కొడుకులకు షీర్ కారం పెట్టకు
మమ్మీ అవి షీర్ కారం పెడతాడట.
శ్రీకారం కదా, శ్రీకారం చుట్టించి ఓంకారం పెట్టించి అవి నేర్పుతారు, నేర్చుకునిరా.
మరి షీర్ కారం అంటాడు కదా
ఆడికి అంటాడు.
బిడ్డ నువ్వు ఇంటికి పో, ఇక నువ్వు ఇంటికి పో.
మరి ఆయన. మమ్మీ పల్లె కోడిగుడ్డు అడుగుని పెడతారు కదా, చెరొక కోడిగుడ్డు తిన్నాక.
ఓ లేగా ఒక్కసారి కళాకారులకు ఛాయ వచ్చింది. నీ జ్ఞాపకాలు మరవాలేమే లక్ష్మయ్యా, నీ జ్ఞాపకాలు మరవాలేమే నాయనా.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి, నమ్ము వెళ్ళినవా నాయనా, జ్ఞాపకాలు మరవాలేమే నాయనా, జ్ఞాపకాలు మరవాలేమే లక్ష్మయ్యా.
నా బలిగాన్ని వాసినవా బంధువుల వాసినవా,
బలగాన్ని వాసినావా బంధువుల వాసినావా,
బలిగాన్ని వాసినవా బంధువుల వాసినవా,
బలగాన్ని వాసినావా బంధువుల వాసినావా,
కాశీ కంటా పోతాలేను నా కొడుకు. ఓ కన్న తండ్రిగా నారాడు నా కొడుకా, నేనెళ్ళి పోతా ఉన్నా శ్రీధరయ్యా.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి, గడ్డవి వెళ్ళినావా నాయనా, జ్ఞాపకాలు మరవాలేవే నాయనా, జ్ఞాపకాలు మరవాలేవే లక్ష్మయ్యా.
ఎక్కడ నా కొడుకా శ్రీధరు కోడాల కళ్యాణి,
నా కొడుక శ్రీదారు కోడాల కళ్యాణి,
శివుడు చెట్టు పెట్టినాడా ఎముడికాయ కోసినాడా,
శివుడు చెట్టు పెట్టినాడా ఎముడికాయ కోసినాడా,
అపకారి దేవుడు నా కొడుకో. నన్ను పాపికొండ పోతా ఉండు శ్రీధరు, నేనల్లి పోతా ఉన్నా కళ్యాణి.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి, గడ్డ విడి వెళ్ళినావా నాయనా, జ్ఞాపకాలు మరవాలేవే నాయనా, జ్ఞాపకాలు మరవాలేవే మామయ్యా.
అయ్యో మనవాడ సౌరాశివా నేనెళ్ళిపోతా ఉన్నా.
మనవాడ సదాశివ నేనెళ్ళిపోతా ఉన్నా,
అయ్యా మనవరాల లక్ష్మీ భవాని నేనెళ్ళిపోతా ఉన్నా.
మనవరాల లక్ష్మీ భవాని నేనెళ్ళిపోతా ఉన్నా.
అవతారి దేవుడు మనవరాలు నన్ను పాపికొండ పోతా ఉండు మనవాడా, నేనెళ్ళి పోతా ఉన్నా మనవరాలా.
తోడుగా మాతో నుండి నీడాల మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడాల మాతో నడిచి, కడవీడి వెళ్ళినావా తాతయ్యా, నీ జ్ఞాపకాలు మరవాలేవే తాతయ్యా, నీ జ్ఞాపకాలు మరవాలేవే తాతయ్యా.
ఆగో ఆత్మగల్లా కన్న తండ్రి అటువంటి ఒక్క లక్ష్మయ్య పేరు చెప్పి కొడుకు కోడలు మనవన్ను మనవరాన్ని కలిసి రామ రామన్న కీర్తనగా ఇచ్చినందుకు తోల వల్లయ్య తోడై ఉండాల, దాళ్ళ వల్లయ్య దాపై ఉండాలి, కల్లోపల కన్న తండ్రి కనిపించుకోవాలి, ఒగ్గు వాళ్ళ దేవుని ముత్తిల్లు ఉండాలి.
ఆ ఆ
అగో గానాడు కన్న తల్లి ధర్మావతి దేవి ఏనాడైనా గాని ఇద్దరి పిలగన్లు తీసుకొచ్చి బల్ల లోపల ఎత్తే ఆ ఇద్దరి పిలగన్లు గురువు ఒకటంటారా రెండు అంటారు, గురువు రెండు అంటారా బాలలు మూడు అంటారు.
ఆ ఆ రెండు వంటరా బాల నాలుగు వంటరా.
ఇద్దరు పిలగన్లు అయినా గాని గురువు ఒకటంటే రెండు అంటున్నారు, రెండంటే నాలుగు అంటున్నారు, నాలుగంటే ఎనిమిది అంటున్నారట.
ఆ
ఐదు రెండు ఏడేళ్ల పిలగన్లు ఏనాడు అవుతున్నారు.
ఆ
అరవై ఆరు అష్టకళలు డెబ్బై ఆరు దేవకళలతోని పిలగన్లు ఏనాడు పెరుగుతున్నారు.
ఆ
ఈ ఎల్లల్ల వేదాలు గొల్ల మంత్రాలు చదువుకుంటే ఇద్దరు పిలగన్లు అయినా గాని కత్తి సాము నేర్తున్నాడు, కర్రవు సారి నేర్తున్నాడు, గుర్రపు సారి నేర్చుకుంటా ఈ పిలగన్లు వెరగాలంటారా.
ఆ ఆ అయ్యో పిల్లగాడు రామ రామ, అయ్యో అయ్యో బాలాలు రామ రామ, అల్లల్లో అల్లల్లో
అల్లల్ల నేరడి అల్ల నేరడి అల్లల్లో అల్ల నేరల్లో
అల్లల్లో అల్లల్లో అల్లల్లో
ఈ ఇద్దరు పిల్లగల్లురా అల్లల్లో అల్ల నేరల్లో
వాళ్ళు ఇద్దరు పిల్లగాళ్ళు అల్లల్లో అల్లల్లో
ఈ చదువులల్ల నెరవట్టరా అల్లల్లో అల్ల నేరల్లో
అయ్యో చదువులల్లరా నేను పట్టరా అల్లల్లో అల్లల్లో
ఈ కత్తి సామునా నెరవట్టరా అల్లల్లో అల్ల నేరల్లో
అయ్యో సత్యసామురా నేను పట్టరా అల్లల్లో అల్లల్లో
ఈ కర్రపు సాని నెరవట్టరా అల్లల్లో అల్ల నేరల్లో
గుర్రంసారి నేను పట్టరా అల్లల్లో అల్లల్లో
కత్తి సాము నేర్తున్నాడు, కర్ర సాము నేర్తున్నాడు, గుర్రపు నేర్చుకుంటా ఎల్లెల్ల వేదాలు గొల్ల తిరుమంత్రాలు ఇద్దరు పిలగండ్ల చదవంగా ఆరు శాస్త్రాలు పద్దెనిమిది పురాణాలు ఎల్లెల్ల వేదాలు గొల్ల తిరుమంత్రాలు భాగవతం చదువుతున్నాడు, రామాయణం చదువుతున్నారు. ఐదు రెండు నాడు రామ రామ ఏడేళ్ల పిలగళ్ళు బడికి పోతున్నారు, కవలవన్నం తింటున్నారు, ఇంటికి వస్తున్నారు. పిలగళ్ళేమో చదువుకుంటా బల్ల లోపల ఉంటున్నారు. లోగిళ్ళ లోపల కన్న తల్లి ధర్మవాతి దానం చేస్తున్న జ్వరం చేస్తున్నది. అగో అటువంటి ఒక్క నంది ధర్మరాజు పరిపాలన చేస్తూ ఉంటే నెలకు మూడు వర్షాలు కురుస్తున్నాయి, నేస్తమైన పంటలు పండుతున్నాయి. ధర్మదేవత నాలుగు పాదాల విన నాట్యం చేస్తున్నది. ధర్మరాజుకు జై, ధర్మరాజుకు జై, జై అన్ని అవుతున్నాయి, జయ గంటలు మోగుతున్నాయి నా తల్లులారో.
ధర్మరాజుకు చెయ్యన్న పిలుపు ఇక్కడికి రో దగ్గర రావే, ఇక్కడికి రో దగ్గర రా. చెయ్యన్న పిలుపురా ముప్పాలు చెవుల పెట్టేనా, శనివరుడు చెవుల పెట్టేనా. అబ్బా ధర్మరాజా నీకు చేయగంటలా అని ఏనాడు చేయి కొట్టించుకుంటున్నావు ధర్మరాజా. ఇక నేను వస్తున్న కొడుక తలుచుకోరని తల్లిదండ్రుల ధర్మరాజా. పంపాద్రి బండ మీద నిన్ను పల్లేరుగా ఎల్లకెళ్ళి బొర్రిచ్చి ఏనాటికైనా నిన్ను పంపాద్రి బండ బండ మీద నిన్ను బొర్రియకపోతే నా పేరు శనివారిని కాదని. ఆగో పిరికడు బండారి పిరికడి ఆపాగు పట్టి ఒరే వారిని అన్నే వదినలేదు, నీ సొమ్ము వదినలేదు. ఏనాటికైనా నేను పేద బ్రాహ్మణు అని మీద పడితే నీ ఎడమకాలు చెప్పుతోని నన్ను ఎంచి ఏడు దెబ్బలు కొట్టవుల వారి, ఎంచకేడు చెప్పు దెబ్బలు కొట్టవుల వారి. నువ్వు మగవాని వీరును దీనిని శివుని వారి, ఏనాటికైనా నువ్వు రాజువాని విర్రవీగినవురా. ఇక నేను వస్తున్నాని ఓరి పిరికడి బండారి రోవట్టరం ఉన్నాడు, పిరికడి అబాకు రోవట్టరం వచ్చేనా చేలు అప్పర్ బస్తాని వైవల్లే ఉన్నాడు, అప్పర్ బస్తాని వైవల్లే ఉన్నాడు. లాయి లాయి రేచంద్ర గర్జనలే మందులు మందులు మందులే నమత్తన్న మాయల మత్తుల మందులే నమత్తన్న. ఓం పరాశక్తి మందులు మందులు మందులే నమత్తన్న మాయల మత్తుల మందులే నమత్తన్న. ఉత్తరాన ఊరి ఏడు దక్షిణాన దండి ఏడు తూర్పున తొంభై ఏడు మన తెచ్చిన వాళ్ళు కట్టి ఏడు మంది ఎల్ల కట్టి ఎట్ల వచ్చ వారికి వారికి అల్ల మందు వస్తు ఇట్లా వచ్చ వారికి తాను వంతు వంతులు ఇచ్చాను వంతులు అంటారు. చాలు ముట్టు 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 అంటే శనివరుడు దేశం కూడా అయ్యగల్ల శనివరుడు ముత్తురాల అల్లవాడు ముత్తురాల అల్లవాడు చింతగిరియల అల్లవాడు పుట్టు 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 అంటే రామనయ్య దేశం కూడా దేశమల్లా రోగత్తలు పట్టేనా పుట్టు పుట్టు అంటే ఏనాడు తొంభై ఏళ్ళ పెద్ద మంచి బ్రాహ్మణి వేషం కట్టుకున్నాడయ్యా. ఇక నేను భూలోక నగరం వెళ్ళిపోతున్నా అని ఆగ ఒక్క ఎద్దును తయారు చేసుకున్నాడు. ఏనాడుకైనా కానీ ఎద్దు మూత బంగారం వేసుకొని ఆగ వాడికెళ్ళి ఏనాడు శనివారుడు భూలోక నగరంలో శనివారుడు వస్తాడు. శనివారుడు వస్తాడు. ఎలాగే మహారాజా రాజాకు మహారాజా ఆడికెళ్ళి చంద్రుడు ఎడవుతా వచ్చానా, ఆడికెళ్ళి చంద్రుడు ఎడవుతా వచ్చానా. అచ్చపల్ల తోటల మిచ్చపల్ల తోటల పుట్టి ఏనాడు కచ్చేరు కాడికి ఎద్దులు పెట్టుకోని అయ్యో రామ రామనే రామ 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 అయ్యో కచ్చేరు బేటి గడ రామ రామ అయ్యో బ్రహ్మణయ్య వస్తాడో రామ రామ.
అయ్యా పంచగని రకాల బ్రాహ్మణయ్య ఏనాడు ఎత్తుపోతావు ఏనాడు పంచంగాలు పట్టుకోని బ్రాహ్మణయ్య రావంగా రాజుల కత్తిరి కాయరాజు అడ్డు వేస్తున్నాడే. ఎన్ని రాణి వల్ల నా దగ్గరికి బ్రాహ్మణయ్య వస్తాను, ఏది కావాలో ఎండు బంగారం కావాలో నేను అడుగుతాను అని. అయ్యా అయ్యరావు బ్రహ్మానయ్య రామ రామ అయ్యా వరపలందురా తిరిగా రామ రామ ఓరే భద్రాము అయ్యా రామ రామ ఓరే తపలందు తిరిగా రామ రామ ఓరే దండమూలు పెట్టావటి రామ రామ. అయ్య బ్రాహ్మణయ్య ఎన్నడే రాను వాళ్ళు ఇవాళ కత్తిరి కాయలు ఏనాడు ఎర వచ్చినావో రాజుల కత్తిరి కాడిగడవు గండు పోసుకోని పిడికి బంగారం పోసుకోని రాగి బండలు బట్టి రాజుల దానం చేస్తున్నా, పైడి బండలు బట్టి ప్రజల దానం చేస్తున్నా, అచ్చగల్ల పుచ్చగల్ల అర్ధేది పర్దేది జంగల్ల దాసలు విసుకుని పిడికి ముచ్చ పెడుతున్నా. నీకు ఏమి కావాలా తండ్రి రామారా? అయ్యా నాతోటి చెప్పారా రామారా? అయ్యా
బ్రాహ్మణయ్యా, అగో ఎన్ని రాను నీ వల్ల నా దగ్గరికి వచ్చినావు కాబట్టి అగో ఎండి కావాలా, బంగారం కావాలా, భూములు కావాలా, జాగలు కావాలా, అగో తినే తిండి కావాలా, కట్టుకోవడం బట్టలు కావాలా, అగో ఏమి కావాలో కోరుకోవయ్యా ఓ బ్రాహ్మణయ్యా.
అయ్యా తిందామంటే ఏనాటికైనా ముందటూరు గాలిపోలేదు, సంకజోల తూటుపోలేదు తండ్రి. రాజ్యాల మీద దేశాల మీద ఆడుకుంటా వస్తున్న తండ్రి, తిననీకి ఏనాటికైనా పొద్దు ఊపితే ఎక్కడ పొద్దు ఊపితే గక్కనే నా ఊరైతుంది, ఎక్కడ తెల్లారితే గక్కనే మా ఊరైతుంది తండ్రి. ఆగో తెల్లారుడే మా ఊరు, ఆగో పొద్దు ఊపుడు ఏ ఊరు కన్నా నాకు తెలియదు తండ్రి. ఆగో ఒక్క మాట చెప్పుతున్నా, ఇవాళ రోజు లోపల నేను రాజ్యాల పట్టు దేశాల పట్టు తిరుక్కుంటా రావంగా ఆగో ధర్మరాజుకు చెయ్యి, ఆగో ధర్మరాజుకు చెయ్యాలి. పట్నం మీద ఏనాటికైనా మంది ఏనాడు చుట్టూ ఊర్ల పంటి పలుకుతున్నారు. ఆగో నేను వచ్చే తొవ్వ లోపల ఆగో ఎంతో మంది రాజులతో ఏనాటికైనా ఆటలు ఆడుకుంటా పాటలు ఆడుకుంటా వచ్చినా ఇవాళ రోజు లోపల నీ పేరు పెద్ద ఉన్నది, దాపుదంటి ఉన్నది కాబట్టి ఇక నేను పున్నానికి పుట్టిపోతున్నా తెలియదు, అమాసకైపోతున్నా తెలియదు. ఆగో ఎంతో మందితోని ఆటలు ఆడిన కాబట్టి ధర్మరాజంటే నువ్వు ధర్మాత్ముని వాడ తండ్రి. ఆగో ఇవల్లటి రోజు లోపల ఆగో నీ యొక్క చేత ఆగో నీతోని తండ్రి నేను పచ్చీసలాడుతాను రాజవర్యా, నేను పచ్చీసలాడుతాను రాజవర్యా, అయ్యో ఆడుదాము ఆటలయ్యా రాజవర్యా, అయ్యా నాతో చెప్పలేవా ఓ నాయనా.
రామ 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 రామ
రామ రామ రామ రామ
బ్రాహ్మణయ్య మాటలు రామో దేవుడా,
బ్రాహ్మణయ్య మాటలు రావో దేవుడా,
రాఘవ శివనందు పెట్టినాడా నారాయణ.
రాఘవ శివనందు పెట్టినాడా నారాయణ.
అయ్యా బ్రాహ్మణయ్య నాతోడి కవలాటలో చూసవాటలాడన్న కోరిక ఏనాడు నీకు కలిగను.
అయ్యయ్యో
నాలుగు రాజ్యాలు నవకండ పురుషులు ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాల మీద నేను పేరు కాచిన వాడిని తండ్రి.
ఇంకా మంచిగా ఆడినవాట
నిన్ను చూడబోతే తొంభై ఏళ్ళ పెద్దవాడిని నీ ఉన్నావు. నీతోటి ఆటలాడితే నాకే పేరెత్తది. నీకు ఎండి కావాలంటే వంచవో తండ్రి, బంగారం కావాలంటే వంచవయ్యా.
ఏం చేసుకోవాలి నేను? సచ్చినాక నా బొంద మీద పెట్టుకోవాలా?
ఏమిటయ్యా బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యో,
ఏమిటయ్యా బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యో,
తొంభై ఏళ్ళ వయసులో నా బ్రాహ్మణయ్యా,
నువ్వు తొంభై ఏళ్ళ వయసులో నా బ్రాహ్మణయ్యా,
తొంభై ఏళ్ళ వయసులో నాతోటి చూదవాట్లాడనున్న కోరిక నీకు ఏనాడు కలిగిందో అయ్యా, నిన్ను కూడా పోతే తొంభై ఏళ్ళ పెద్ద మనిషి నువ్వు, నేనేమో నలభై ఏళ్ళ రాజు నేను. అయ్యా ఒకవేళ నువ్వు ఓడిపోయినావనుకో ప్రజలందరూ ఏమంటారు, గా తొంభై ఏళ్ళ ముసలు నువ్వు ఓడిచ్చిండు అయ్యా నువ్వు రాజువే నాన్నయ్య అంటారు.
అయ్యా కానీ ఒక్క మాట, ఆడి ఓడిన దానికన్నా ఓడక ఆడిన దానికన్నా తండ్రి నీతోని ఆడి ఓడిపోయినా నాకు నామర్ద కాదు, నీతోని ఆడి గెలిచినా నాకు ఏం నామర్ద కాదు. అయ్యా రేపో మా పైన నా ప్రాణం పోయటానికి ఉన్నది, అలాని ధర్మరాజుతోని ఆట ఆడి చచ్చిపోయిన తృప్తి నాకు కలుగుతుంది.
అంతే అంటావా? సరేనయ్యా బ్రాహ్మణయ్యా, కరు కోరిక నేనెందుకు ఆగో నాకైనా బలబల తెల్లారి బ్రహ్మణాల వరకే ఆగో బొమ్మంత పొద్దెక్కుతుంది, భోజనాల వేళ అవుతున్నాయి. నా కన్ను కొడుకులు నా భార్య నా కొరకు ఎదురు చూస్తాను కావచ్చు. ఆగో నేను కవలవన్నది వచ్చినాక మన మాటలు ఆడదామా అని బంగారు సింహాసనం మీద కూర్చుండబెట్టి, అయ్యా బ్రాహ్మణయ్య నేను ఇప్పుడే వేగంగా వస్తా, రాడొక్క గడియ పోడొక్క గడియ అక్కడొక్క గడియ ముక్క మూడు గడియలు వస్తానా అని ఆగో భార్య ఉన్న లోగిళ్ళకి వస్తున్నాడు రాజ్యాల రాజు. లోగిళ్ళకు వచ్చిండు రాజ్యాల రాజు. వంపుల కాడకెళ్ళిపోయి శమల నీళ్ళు పట్టుకోని రాజు ఆ కళ్ళన్న గడగబట్టే ఓ దేవుడా, రాజు ఆ కళ్ళన్న గడగబట్టే ఓ దేవుడా, చెంపడు నీళ్లు తీసిండు కాళ్ళ ముందర మీద ఏనాడు పోసుకున్నాడో పాదాలు వంత తడిచినాయి గాని అగో మడవల కాడ సూది మునబట్టే అంత ఏనాడు యొక్క పదం కలగలేదో.